అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు బుజ్జిమేక తెలివి. ఇక కథ విందామా? అనగనగా రామాపురంలో ఒక తెలివైన బుజ్జిమేక ఉండేది. అది ఒకరోజు మందతో కలిసి పక్కనే ఉన్న అడవిలోకి మేతకు వెళ్ళింది. ఆ బుజ్జి మేకకు కాస్త అల్లరి కూడా ఎక్కువే. అందుకే అది మందతో కలిసి ఉండకుండా అటూ ఇటూ గెంతుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని ఒక పెద్ద పులి చూసింది. వెంటనే ముందుకు దూకింది. ఊహించని ఈ పరిణామానికి మేకపిల్ల గజగజ వణికిపోయింది. కానీ తెలివైంది కనుక వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. పైకి గాంభీర్యంగా నటిస్తూ, పెద్ద పులి బాబాయ్, పెద్ద పులి బాబాయ్, నేను నీకు నాకు సంబంధించిన ఓ 4 నిజాలు చెప్తాను. అవి నిజమేనని నువ్వు కూడా ఒప్పుకుంటే ఇవి ఒక్కసారికి నన్ను చంపకుండా వదిలేయాలి, సరేనా అంది. ఏంటి, పెద్ద పులినైన నాకు మేకపిల్లవైన నీకు సంబంధించిన నిజాలా? ఏంటో చెప్పు చూద్దాం అంది అది కాస్త ఆసక్తిగా. ఏం లేదు బాబాయ్, నువ్వు నీతోటి పెద్ద పులులతో ఇవాళ నేను ఒక మేకపిల్లను చూశాను, కానీ దాన్ని చంపకుండా వదిలేశాను అని చెబితే అవి అస్సలు నమ్మవు, నిజమేనా అంది బుజ్జిమేక. అవును నిజమే అంది పెద్ద పులి. నేను నా తోటి మేకల దగ్గరికి వెళ్ళి ఈరోజు నేను ఒక పెద్ద పులికి చిక్కాను, కానీ అది ఏమీ చేయకుండా వదిలేసింది అని చెబితే అవి అస్సలు నమ్మవు కదా అని అంది మేకపిల్ల. అవును అని తలాడించింది పెద్ద పులి. నేను నా తోటి మేకలకు ఈ విషయం చెప్పాలి అంటే నువ్వు నన్ను వదిలేయాలి కదా అంది బుజ్జిమేక. అవును అంది పులి. మరి నేను ఇక వెళ్ళిపోనా అంది మేకపిల్ల. వెళ్దు కానీ ఆ నాలుగో నిజం ఏంటో చెప్పు అంది పెద్ద పులి. బాబాయ్, నీకు ఇప్పుడు ఆకలి లేదు, నువ్వు ఇందాకే ఏదో తిని ఉంటావు, అందుకే నేను కబుర్లు చెప్తున్నా, నన్ను చంపకుండా చక్కగా వింటున్నావు అంది మేకపిల్ల. దాంతో పెద్ద పులికి నవ్వు వచ్చింది. తన ముందు నిలబడి మాట్లాడుతున్న మేకపిల్ల ధైర్యానికి ముచ్చటేసింది. నిన్ను చంపనులే, ఇక పో అంది పెద్ద పులి. అమ్మయ్య, గండం గడిచింది అని మనసులో అనుకుంటూ బుజ్జిమేక అక్కడి నుండి పరుగు పరుగున వెళ్ళిపోయి మందలో కలిసిపోయింది. ఆ తర్వాత అది ఇంకెప్పుడూ మంద నుంచి విడిపోయే సాహసం మాత్రం చేయలేదు. కథ సమాప్తం.